వీణవంక మండలంలోని కనపర్తి గ్రామ శివారులో ఉన్న కల్వర్టు ఇటీవల కురిసిన వర్షాలకు తెగిపోయింది. ఇప్పటి వరకు కేవలం తాత్కాలిక మరమ్మత్తు మాత్రమే చేసి వదిలేశారు. గత 4 రోజులుగా కురుస్తున్న వర్షాలకు ఎగువ నుంచి వస్తున్న వరద నీరుతో కల్వర్టు పూర్తిగా తెగిపోయే ప్రమాదం ఉందని కనపర్తి గ్రామానికి చెందిన మాజీ ఉపసర్పంచ్ దేవేందర్ రెడ్డి వాపోయాడు.
గత సంవత్సరం అకాల వర్షాలకు మా కనపర్తి రోడ్డు పూర్తిగా ధ్వంసం అయింది.
అధికారుల అలసత్వం, ప్రజాప్రతినిధుల నిర్లక్ష్యంతో బేతిగల్, కనపర్తి గ్రామాల ప్రజలకు తిప్పలు తప్పడం లేదు.
ఆ రోజే అప్పటి ప్రభుత్వం ఈ రోడ్డును బ్రిడ్జి శాంక్షన్ 1,20,00,000 చేసి ఇది మరమ్మతు చేయిస్తామని చెప్పి హామీ ఇవ్వడం కూడా జరిగింది.
బేతిగల్ ఊర చెరువు మత్తడి పడితే కాల్వర్టు కోసం పోసిన మట్టి కొట్టుకుపోతుందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మా సర్పంచ్ గారు, నేను గ్రామ ఉప సర్పంచ్గా ఉన్నప్పుడు తాత్కాలికంగా మొరం పోసి ఈ రోడ్డును ప్రస్తుతం గ్రామ ప్రజలు దాటేందుకు వీలుగా చేసినాము. కానీ అప్పటి నుండి అప్పటి ప్రభుత్వం ఏ రోజు కూడా ఈ రోడ్డును సర్వే చేయించి కనీసం మోరీల సౌకర్యం కూడా చేయకుండా ఇలానే ఉంచింది. ఇప్పుడు ఈ అకాల వర్షానికి 2 రోజులుగా, గత 2 రోజులుగా కురుస్తున్న వర్షానికి ఈ రోడ్డు రేపటితో నడవడానికి ఇబ్బందికరంగా మారే అవకాశం ఉంది. కావున ఇప్పటి ప్రభుత్వం అయినా పట్టించుకొని ఈ రోడ్డును బ్రిడ్జి నిర్మాణం చేయాలని అప్పటి కౌశిక్ రెడ్డి గారు కూడా రావడం జరిగింది, చూడడం జరిగింది. కానీ దీనిపై ఎలాంటి స్పందన లేదు. కనీసం ఒక 4 మోరీలు వేసి ఓ 40 ట్రాక్టర్ల మట్టి పోసిన దాఖలాలు కూడా లేవు. ఇప్పటికైనా ఈ ఉన్నతాధికారులు పట్టించుకొని ఈ రోడ్డు రేపటిలోగా మా కనపర్తి గ్రామం ఏమైపోద్దో, మా ప్రజలు వీణవంక నిత్యం మండలంగా ఉండే వీణవంకకు ఏ రకంగా రవాణా చేయాలో అర్థం కాని పరిస్థితి ఉంది. కావున దీనిపై ప్రజలు కానీ, ప్రభుత్వాలు కానీ, పాలకులు కానీ దృష్టి పెట్టాలని కానీ అధికారులు కూడా స్పందించడం లేదు. దీన్ని చూసి అయినా కూడా మీడియా మిత్రులు సహకరించాలని కోరుతున్నాను.